ఈరోజు అజెండాకి చివరి అంశానికి వచ్చాం. ఏదైతే ఆరు శాసనాలు ఈరోజు జనరల్ సెక్రటరీ ప్రార ప్రతిపాదించినటువంటి ఆరు శాసనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రను మార్చబోతున్నాయి. అదే మరిగా రెండు వేల ఇరవై ఐదు kadapa లో జరిగిన ఈ యొక్క mahanadu ఒక చరిత్ర సృష్టిస్తుంది. ఇప్పటికి ఐదైనాయి, రేపు ఒకటి ఉంటుంది కాబట్టి రేపే నేను రిప్లై ఇస్తాను. ఏ విధంగా భవిష్యత్తుకు నాంది పలుకుతుందో ఒకసారి చెప్తాను, రేపు చెప్తాను. ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చింది, నేను ఎప్పుడు కూడా మనందరిలో కూడా ట్రాన్స్పరెన్సీ ఉండాలి, అందరికీ అన్ని విషయాలు తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఎప్పుడూ కార్యక్రమాలు చేస్తూ వచ్చాను. ఈరోజు మనం విరాళాలు అడిగితే నేను మార్నింగే చెప్పాను, ఈరోజు మొత్తం చూస్తే ఇరవై రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఈరోజు విరాళాలుగా వచ్చాయి పార్టీకి. గట్టిగా చప్పట్లు కొట్టి అందరినీ అభినందించాలి, ఆశీర్వదించాలి. ఎప్పుడు కూడా దాతలు డబ్బులు ఇస్తే, మంచి కార్యక్రమానికి ఇస్తే ఇంకా వాళ్ళకు డబ్బులు భగవంతుడు ఇస్తాడు. తద్వారా ఎప్పటికప్పుడు డొనేషన్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనం చూస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఐదు కోట్ల రూపాయలు పార్టీకి ఫండ్ కింద విరాళం కింద ఇచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. పి నారాయణ గారు ఒక కోటి, టీజీ భరత్ గారు ఒక కోటి, సానా సతీష్ ఒక కోటి పదహారు లక్షలు, రాజగోపాల్ ఎస్ఆర్సి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాభై లక్షలు, లక్ష్మీ వెంకటేశ్వర మెటల్ ఇండస్ట్రీస్ యాభై లక్షలు, దామర్లచల జనార్దన్ ఇరవై ఐదు లక్షలు, వేమన సతీష్ ఇరవై ఐదు లక్షలు, ఆదిరెడ్డి శ్రీనివాస్ పదహైదు లక్షలు, పులివర్తి నాని పది లక్షల నూట పదహారు, దినేష్ రెడ్డి పోలం రెడ్డి పది లక్షలు, వేగేశ్న నరేంద్ర వర్మ పది లక్షలు, గోవిందరావు పది లక్షలు, డేగల ప్రభాకర్ రావు పది లక్షలు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పది లక్షలు, బాజీ చౌదరి ఐదు లక్షలు, గద్దె రామ్మోహన్ రావు రెండు లక్షలు, గద్దె అనురాధ రెండు లక్షలు, యనమల దివ్య ఒక లక్ష, కంది చంద్రశేఖరరావు ఐదు లక్షల వెయ్యిన్ని నూట పదహారులు, గోవర్ధన్ రెడ్డి ఐదు లక్షలు, జి కోటేశ్వరరావు పది లక్ష ఒక లక్ష నూట పదహారు, ఎం రాజశేఖర్ ఒక లక్ష, రవీంద్ర కొల్లు ఇరవై ఐదు లక్షలు. వీళ్ళు కాకుండా ఇంకా చూస్తే గొట్టిపాటి రవికుమార్ ఒక కోటి, భాష్యం రామకృష్ణ ఒక కోటి, అరిసిమిల్లి రాధాకృష్ణ పదమూడు లక్షలు, పయ్యావుల కేశవ్ ఒక కోటి రూపాయలు, శ్రీనివాస్ చిన్ని ఇరవై ఐదు లక్షలు. వీళ్ళు కాకుండా ఇంకొక పక్కన బీసీ జనార్దన్ రెడ్డి ఒక కోటి రూపాయలు, ఆనం రామనారాయణ రెడ్డి ఒక కోటి రూపాయలు, పార్థసారథి ఒక కోటి రూపాయలు, కొల్లు రవీంద్ర వన్ క్రోర్, మాగుంట శ్రీనివాసరెడ్డి ఒకటి పాయింట్ ఐదు కోట్లు, పయ్యావుల కేశవ్ ముందే చెప్పాను, గంగా ప్రసాద్ యాభై లక్షలు, కొండపల్లి శ్రీనివాస్ నలభై లక్షలు, పుల్లారావు ఇరవై ఐదు లక్షలు, జీవి ఆంజనేయులు ఇరవై ఐదు లక్షలు, బొజ్జల సుధీర్ రెడ్డి పది లక్షలు, గద్దె పద్మావతి రెండు లక్షలు. వీళ్ళు కాకుండా నాగవంశీ సితారా ఎంటర్టైన్మెంట్స్ ఇరవై ఐదు లక్షలు. మొత్తం ఈరోజు చూస్తే ఇవన్నీ కలుపుకుంటే ఇరవై రెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు పార్టీకి విరాళం వచ్చింది. వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను ఇంత మునిపే చెప్పాను, ఎవరైనా కానీ ఆన్లైన్లో ఇవ్వాలంటే మీరు ఆన్లైన్లో పే చేసే అవకాశం కూడా మీకుంది. ఈ పార్టీ రన్ చేయాల్సింది భవిష్యత్తులో ప్రతి ఒక్క కార్యకర్త వాళ్లకు శక్తి ఎంతుంటే అంతగానే వాళ్ళు డొనేట్ చేయగలిగితే పార్టీకి ఖర్చులు పెట్టుకుంటాం, మిగిలిన డబ్బులు పార్టీ కార్యకర్తల సంక్షేమానికి ఖర్చు పెడతాం తప్ప వేరే దానికి కానీ కాదని చెప్పి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. పార్టీలో ఎప్పటికప్పుడు ఇలాంటి డొనేషన్స్ కానీ ఇవన్నీ కూడా మనం ట్రాన్స్పరెంట్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు Telugu Desam party account number one eight zero nine zero two double zero double zero one two three eight, I F S C code number Barbo Jubilee, Jubilee Hills. ఈ నెంబర్ మీకు అందరికీ పంపిస్తాం. మీరు నేరుగా వంద రూపాయలు కానీ వెయ్యి రూపాయలు కానీ ఎంత మీకు తోస్తే, మీకు ఎంత శక్తి ఉంటే అంతవరకు మీరు పార్టీకి కాంట్రిబ్యూట్ చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. నేను ఈరోజే కాదు, అనేక సార్లు పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంటుంది. ఒకసారి ఇదే మరి విపత్తు వచ్చింది, జార్ఖండ్లో వచ్చింది. తెలుగు వాళ్ళందరూ అక్కడికి వెళ్ళారు. మనం అపోజిషన్లో ఉన్నాం. ఆ రోజు నేను పోతే వాళ్ళ కష్టాలు చూశాను. ప్రభుత్వం ఫెయిల్ అయింది. కానీ నేను ఒక సంకల్పం చేశాను. వాళ్ళ ట్రామా చూస్తే చాలా బాధపడిపోయారు. వాళ్ళని తక్షణమే డెహ్రాడూన్ నుంచి ఢిల్లీకి తీసుకొచ్చి, ఢిల్లీ నుంచి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతికి ప్రత్యేకమైన ఫ్లైట్లు పెట్టి నేరుగా కార్లు కూడా ఏర్పాటు చేసి వాళ్ళ ఇంటి దగ్గరికి చేర్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు లోకేష్ గారు ఒక మాట అన్నారు, పార్టీ అకౌంట్లో డబ్బులు లేవు ఏం చేద్దామన్నారు. నేను ఒకటే చెప్పా, డబ్బులు ఇచ్చే మనస్తత్వం ఉండే నా కార్యకర్తలు ఉన్నారు, మీరు అనౌన్స్ చేయండి డబ్బులు వస్తాయని చెప్పా. ఆటోమేటిక్గా డబ్బులు వచ్చాయి. మంచి మనసు ఉంటే డబ్బులు కాదు ముఖ్యం. ఆ విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కర్నూలులో ఇదే మార్గం కృష్ణా వరదలు వచ్చినప్పుడు ఆ రోజు ప్రభుత్వం ఫెయిల్ అయితే ఒకే రోజు పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్ష మందికి సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశాం. అందుకని కార్యకర్తల సంక్షేమ విషయం రేపు నేను మాట్లాడతాను. ఈరోజు ఇంకో పక్కన చూస్తే ఈరోజు మనం మొత్తం కూడా స్పీచెస్ అన్నీ కూడా మీరు విన్నారు. నేను డీటెయిల్స్ రేపు మాట్లాడతాను. కానీ తెలుగుదేశం పార్టీ అంటే పెద్ద పెద్ద నాయకులు కాదు, అందరం కలిస్తేనే తెలుగుదేశం పార్టీ. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్క నాయకుడికి భాగస్వామ్యం చేయాలనేది నా ఆలోచన అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూశారు, కొంతమంది కొత్త వాళ్ళందరినీ మాట్లాడిచ్చాం, మండల పార్టీ అధ్యక్షులు మాట్లాడిచ్చాం, క్లస్టర్ ఇన్ఛార్జ్ను మాట్లాడిచ్చాం, భూమి అదే మరి యూనిట్ ఇన్ఛార్జ్ని మాట్లాడిచ్చాం, అనేక విధాలైనటువంటి వ్యక్తులందరినీ మనం మాట్లాడిచ్చాం. ఇది మాట్లాడినప్పుడు నేను ఎప్పటికప్పుడు మీకు అందరికీ కూడా సమాచారం అడుగుతున్నాను. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, రాబోయే రోజుల్లో అందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరైతే సమర్థవంతంగా పనిచేస్తారో వాళ్లకు గుర్తింపు ఉంటుంది పార్టీలో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఏ నాయకుడు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, కడకు క్షేత్రస్థాయిలో ఉండే కేఎస్ఎస్ కావచ్చు, అందరి యొక్క పర్ఫార్మెన్స్ మనం అనలైజ్ చేసుకుని తద్వారానే మీకు గుర్తింపు ఇస్తున్నాం. ఈరోజు రెండు రకాలుగా నేను మెసేజ్లు అడిగాను. ఒక మెసేజ్ మీరు చూస్తే వాట్సాప్ అడిగాను, ఒక మెసేజ్ చూస్తే మిమ్మల్ని అందరినీ ఐవీఆర్ఎస్ అడిగాం. ఈ రెండు విషయాల్లో చూస్తే కార్యకర్తే అధినేత అనే తీర్మానం వాట్సాప్లో వస్తే వాట్సాప్లో వస్తే కొల్లు రవీంద్రకి బాగుందని తొంభై మూడు పాయింట్ ఒకటి మూడు పర్సెంట్ తొంభై మూడు శాతం వచ్చింది. అదే మాదిరిగా టీజీ భరత్ ప్రారంభ ప్రతిపాదించిన యువగళం డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది రెండు పర్సెంట్ వచ్చింది. అదే మాదిరిగా యువగళం యువత సంక్షేమం అప్పలనాయుడికి ఎనభై ఒకటి పర్సెంట్ వచ్చింది. అదే మరి మద్దిపాటి వెంకట్రాజు ఎనభై ఆరు పర్సెంట్ వచ్చింది. ఇంకో పక్క వెంకట నరసింహకి ఎనభై నాలుగు శాతం వచ్చింది. ఇంకో పక్క యువగళం తీర్మానం పైన కాదర్ బాషాకి డెబ్బై రెండు పర్సెంట్ వచ్చింది. అరిసిమిల్లి రాధాకృష్ణ గారికి ఎనభై మూడు శాతం వచ్చింది. అదే మాదిరిగా వేణుగోపాల్కి క్యూబ్స్లో పనిచేసే అతనికి ఎనభై ఐదు శాతం, అంటే my app గురించి మాట్లాడితే ఎనభై ఐదు శాతం వచ్చింది. రవినాయుడు ఎనభై ఆరు శాతం వచ్చింది. శివకుమార్ బలపరిచినటువంటి వాట్సాప్ తీర్మానంపై బాగుందని శివకుమార్ మాట్లాడితే అతనికి ఎనభై రెండు ఎనభై మూడు శాతం వచ్చింది. కావలి భీష్మ గ్రీష్మ గారికి ఎనభై ఐదు శాతం వచ్చింది. దుర్గా ప్రసాద్ ఎనభై నాలుగు శాతం వచ్చింది. ఇంకో పక్కన శశి బలపరిచిన దీనికి ఎనభై నాలుగు శాతం వచ్చింది. అంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, అందరూ కూడా తెప్పిస్తున్నాం. ఇప్పుడు అచ్చెన్నాయుడు మాట్లాడాడు, అది రేపు నేను చదువుతాను, ఇంకా రాలేదు నాకు. అందరి డీటెయిల్స్ కూడా తెప్పించి, ఒకవేళ మీరు బాగా మాట్లాడకపోతే మీకే చెప్తే రేపు రాబోయే రోజులు ఇంప్రూవ్ చేసుకొని వస్తారు. మీరు ఇంప్రూవ్ చేసుకోకపోతే మీకు అవకాశం కూడా మానేస్తాం, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు పోటీ ప్రపంచంలో ఉన్నాం. పోటీ ప్రపంచంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కడికక్కడ మనం కూడా పోటీ పడాలి. నేను ఈరోజు మాట్లాడానంటే ఉదయం మూడు నాలుగు గంటలు నేను రాత్రంతా ప్రిపేర్ అయ్యి వచ్చాను, ఉదయం మాట్లాడాను. పాలసీలు నేనే చేశాను, సబ్జెక్ట్ నేనే తయారు చేశాను. కానీ నేను మాట్లాడాలనుకున్నప్పుడు మీకు అర్థం కావాలి, రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి, దానికి కరెక్ట్గా ప్రజెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఇంకో పక్క ఐవీఆర్ఎస్లో చూస్తే అదే రవీంద్రకి డెబ్బై శాతం వచ్చింది. ఇంకో పక్క వెంకట్రాజుకి అరవై ఎనిమిది శాతం వచ్చింది. వెంకట నరసింహకి అరవై ఆరు శాతం వచ్చింది. ఇంకో పక్క వేణుగోపాల్కి అరవై ఏడు శాతం వచ్చింది. రవినాయుడికి అరవై తొమ్మిది శాతం వచ్చింది. ఈశ్వర్ రెడ్డికి అరవై ఐదు శాతం వచ్చింది. దుర్గా ప్రసాద్కి అరవై ఐదు శాతం వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ ఒక అవకాశం ఇస్తున్నాం, కొత్త కొత్త వ్యక్తుల్ని మాట్లాడిస్తున్నాం. క్షేత్రస్థాయిలో బాగా పనిచేసిన వ్యక్తుల్ని మా దగ్గరుండే రికార్డ్స్ ఆధారంగా వాళ్ళందరినీ ఎంపిక చేశాం. అదే సమయంలో ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీరు కూడా ప్రిపేర్ కావాలి. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఈరోజు మీ ఉత్సాహం చూశాను. నా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహం ఈరోజు kadapa mahanadu లో చూశాను. బ్రహ్మాండంగా స్ఫూర్తినిచ్చారు. ఎనర్జీ అయితే చాలా ఎక్కువగా ఉంది. కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, తెల్లవారితో వచ్చిన వాళ్ళు ఇదే పనిగా వచ్చాం, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చాం. సాయంత్రం వరకు కూర్చునే ఓపిక ఉండాలి. నేను కూడా ఇంత మునుపు మారిగా రాత్రి పది గంటల వరకు మీటింగులు పెట్టడం లేదు. టైం అంటే టైమే. ఒక్క నిమిషం కానీ ఎవరన్నా డీవియేట్ అయితే బెల్ కొట్టడం, అప్పటి కూడా వదిలిపెట్టకపోతే మైక్ కట్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రేపు కూడా అదే చేద్దాం, ఎల్లుండి కూడా అదే చేద్దాం. కానీ మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఆ టైంలో మీరందరూ ఉండడం, ఫుల్ అటెండెన్స్ ఉండడం, మీరు బాధ్యత కలిగిన నాయకులు. నా మనసులో ఏముందో మీకు అర్థం కావాలి. మీ ఆలోచన విధానాన్ని నేను అర్థం చేసుకోవాలి. అవి జరగాలంటే నిరంతరం మీకు పార్టీకి ఎప్పటికప్పుడు డైలాగ్ ఉండాల్సిన అవసరం ఉంది, చర్చలు జరగాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికంటే ఈరోజు నేను ఎక్కువగా మాట్లాడను, ముందే చెప్పాను నేను తగ్గిస్తానని. కాబట్టి మనం ఆరు గంటలకే అనుకున్నాం, ఆరు ఇరవై నిమిషాలు అయింది. దానికి కారణం నేను కాదు, రామ్మోహన్ నాయుడు అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, రేపటి నుంచి మీటింగ్ కండక్ట్ చేయడం కూడా టైం కరెక్ట్గా ప్లాన్ చేయడం, ఎగ్జిక్యూట్ చేయడం. ఈరోజు పర్వాలేదు, ఒక ఇరవై నిమిషాలే, కానీ ఆ ఇరవై నిమిషాలు కూడా బ్యాలెన్స్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఈరోజు అజెండా ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం కలుస్తామని చెప్పి మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.